జూన్ 21వ తేదీన యోగా డే కార్యక్రమంలో భారతప్రధానినరేంద్ర మోడీ పాల్గొంటున్నారని సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డాక్టర్ డోలా బాలవీరాంజనేయస్వామి అన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమంలో అధికారులు సమన్వయంతో పనిచేయాలని పిలుపునిచ్చారు. సాధారణ పౌరులు రోజువారీ కార్యక్రమాలకు ఇబ్బంది లేకుండా కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించాలని చెప్పారు. విశాఖ నగర ప్రపంచ రికార్డులకు ఎక్కేలా అందరూ కష్టపడాలని అన్నారు. పటిష్ట ఏర్పాట్లు చేయాలని, చిన్న లోపం కూడా లేకుండా జాగ్రత్త వహించాలని, బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మంత్రివర్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో హోమ్ మినిస్టర్ అనిత మరియు అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.